మీడియా వారు పరాకాష్ఠకి చేరిందని చెప్పాలి. తాజాగా సాక్షి మీడియా మీద 10 కోట్లకు పరువు నష్టం దావా వేశారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. వాస్తవానికి ఈయన కూడా ఒక మీడియా అధినేతే. సో ఇటువంటి నేపథ్యంలో ఇది మరింత చర్చకైతే దారితీసింది. ఈ నెల 10, 14వ తేదీల్లో సాక్షి పత్రికలో అలాగే వాళ్ళ టీవీలో కూడా తన పరువుకు నష్టం కలిగేలా కథనాలు ప్రసారం చేశారు అంటూ టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ఆరోపించారు. తనకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే టీటీడీకి 10 కోట్ల రూపాయలు చెల్లించాలి అంటూ టీటీడీ చైర్మన్ నోటీసులు పంపించారు. దీంతో నేరుగా బిఆర్ నాయుడు గారు సాక్షి మీడియాతో యుద్ధానికి సిద్ధమయ్యారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి ఆయన కూడా ఒక మీడియా యజమానే కాబట్టి ఆయన చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత టీటీడీలో చాలా సంఘటనలే చోటు చేసుకున్నాయి అనేది సాక్షిలో వచ్చిన కథనం. అయితే ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలకు తన బాధ్యత వహించాను అని వివరణిస్తున్న చైర్మన్ బిఆర్ నాయుడు సాక్షి తమపై పత్రిక అలాగే టీవీ ఛానల్లో ఉద్దేశపూర్వకంగా పరువు నష్టం కలిగేలాగా చేస్తున్నారని మండిపడ్డారు. గతంలో కూడా TV5 పై విషం చిమ్మే ప్రయత్నాలు చేశారు అనేది, సాక్షి మీడియాను కట్టడి చేసేందుకు న్యాయ పోరాటం చెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. ఈ నేపథ్యంలోనే గతంలో కూడా సాక్షి వైసీపీ నేతలపై 100 కోట్లకు పరువు నష్టం దావా వేస్తామని TV5 యాజమాన్యం అప్పట్లో ప్రకటించింది. అయితే ఇప్పుడు టీటీడీ తరపున అయితే ఆ నోటీసులు పంపించారు. TV5 తరపున కాదు, టీటీడీ తరపున నోటీసులు పంపించారు. తన మీడియాను చూసి ఓర్వలేక సాక్షి తప్పుడు కథనాలు రాస్తుంది అనేది కూడా బిఆర్ నాయుడు గారు చెప్తున్నారట. మొత్తానికి రెండు మీడియా సంస్థల మధ్య ఆధిపత్య పోరులో టీటీడీని మధ్యకి లాగారా అనేది ఒకటి. ఏదేమైనా ఇప్పుడు ఈ పరువు నష్టం దావా విషయంలో సాక్షి ఎలా రియాక్ట్ అవుతుంది? సాక్షి అయితే ఇప్పటికే మేము ఇలాంటి బెదిరింపులకు బెదిరేది లేదు అని చెప్పేసింది, లైట్ తీసుకుంటున్నాం అనేది. కాకపోతే ఈ వారం ఎక్కడి వరకు వెళ్తుంది అనేది ఇక్కడ చర్చ.